స్వర బాబీ కైలాన్ని తీసుకొని రోషిని వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న అభి అలాగే నళిని వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే బాబీ దగ్గరకు వెళ్ళి బాబాయ్ అంటూ దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అభి బాబీ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా దగ్గరకు రావద్దు, నువ్వు నాకు ఎన్నెన్ని అబద్ధాలు చెప్పావో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి నళిని వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే వాళ్ళ నాన్నని పక్కకు నెట్టేస్తూ ఉంటాడు. అది చూసి అభి అయితే ఏమైంది బాబీ, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు నాకు మా అమ్మ గురించి ఎందుకు అబద్ధం చెప్పావు? ఎన్నాళ్ళు అమ్మాయి మేడమే మా అమ్మ అని నువ్వు ఎందుకు నిజం చెప్పలేదు? నువ్వు నన్ను మా అమ్మని ఎందుకు దూరం పెట్టావు అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే స్వర చాలా బాధపడుతుంది. ఇక అభి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక నళిని అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, ఎన్నాళ్ళు మా అమ్మని నన్ను వేరు చేసావు, నేను ఇంకెప్పుడు నీ మాటలు అస్సలు వినను, నేను మా అమ్మతో పాటే వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, బాబాయ్ నేను ఏం చేసినా సరే నీ కోసమే చేశాను బాబాయ్, నువ్వంటే నాకు చాలా ప్రాణం, నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావా అని నేను ఇదంతా చేశాను, దయచేసి నన్ను అర్థం చేసుకో బాబాయ్, నువ్వు నన్ను అలా అనకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే ఇక చాలు ఆపు, మా అమ్మని నన్ను దూరం చేసిందే కాక మళ్ళీ ఇన్నిన్ని మాటలు అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే మా అమ్మని ఎన్ని బాధలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, అయినా సరే మా అమ్మ నా కోసమే తిరిగి వచ్చి నా చుట్టూరే ఉండాలని అనుకునేది. అప్పుడైనా సరే నేను అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పటికైనా నాకు అర్థమైంది కాబట్టి నేను మా అమ్మను వదిలి ఇంకెప్పుడూ ఉండలేను, నేను మా అమ్మతో పాటే వెళ్ళిపోతాను, నువ్వు మాతో రాకు అని చెప్పి బాబీ అభితో అంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.